కెనరా బ్యాంక్ ఎస్సీ ,ఎస్టీ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జోనల్ స్థాయి క్రికెట్ పోటీలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక శర్మ కాలేజీలో జరిగిన పోటీలలో రాష్ట్రంలో పలు జిల్లాలకు చెందిన బ్యాంకు ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో కెనరా ఛాంపియన్షిప్ జట్టు విజయం సాధించగా, కెనరా స్ట్రైకర్స్ జట్టు రన్నర్గా నిలిచింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ విజేతకు ట్రోఫీని అందజేశారు.
కెనరా బ్యాంక్ ఎస్సీ ,ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ ఆడటం ఎంతో బాగుంది. ఇక్కడ బ్రహ్మాండంగా ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఈరోజు చాలా బాగా ఆడారు. ఆల్మోస్ట్ కొద్దిగా ప్రొఫెషనల్స్ టైప్లోనే కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ ఆడారు. అది చాలా సంతోషంగా ఉంది. కెనరా బ్యాంకు బ్యాంకింగ్ సెక్టర్ బాగా అటు బిజినెస్కి, ఇటు సోషల్ సెక్టర్స్కి కాంట్రిబ్యూట్ చేయటమే కాకుండా, సర్వీస్ చేయటమే కాకుండా, స్పోర్ట్స్లో కూడా ఆడి వాళ్ళు ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయనందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎస్సీ, ఎస్టీ ఎంప్లాయీస్ వీళ్ళందరూ మన స్టేట్కి, కంట్రీకి, మన బ్యాక్వర్డ్ క్లాసెస్, ఎస్సీ, ఎస్టీలందరికీ వాళ్ళ వంతు సహాయం చేసి లోన్స్ ఇలాంటివన్నీ జనాలకి అందే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్యోగాలలో బాగా పైకి ఎదిగి మంచి ప్రమోషన్ తెచ్చుకొని అవార్డ్స్ తెచ్చుకోవాలని కోరుకుంటూ, నన్ను ప్రత్యేకంగా ఈ మంచి టోర్నమెంట్కి ఆహ్వానించినందుకు ఈ కెనరా బ్యాంక్.
యాక్చువల్లీ అంబేద్కర్ జయంతి నెక్స్ట్ మంత్ ఉంటుంది, ముందుగానే కండక్ట్ చేస్తున్నాము. జయంతి సందర్భంగా ఈ ఏ ఫియస్టా 2025 అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రకాశం జిల్లా నుంచి వివిధ బ్రాంచుల నుంచి అందరూ బ్యాంకర్స్, కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్, వీళ్ళతో పాటుగా విజయవాడ నుంచి కూడా ఒక రెండు టీంలు పాల్గొనడం జరిగింది. అద్భుతంగా ఒక మంచి స్ఫూర్తితో, అంబేద్కర్ స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని ఒక సుహృద్భావ వాతావరణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అత్యద్భుతంగా ఆటగాళ్ళు దాదాపు సార్ చెప్పినట్టుగా ప్రొఫెషనల్గా ఆడారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించిన వెంటనే సార్ ఇమీడియట్గా తన out of in spite of his busy schedule ఆయన మాకు సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లలో మాకు సహకరించిన శర్మ కాలేజ్ గ్రౌండ్స్ వారికి, మా ఒంగోలు రీజనల్ ఆఫీస్ వారికి, సహకరించిన ఎంప్లాయీస్కి, కమిటీస్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-3-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.